మీరు చూస్తున్నది Devarakadra eddula santha. గోధుమ పుల్ల ఎద్దులు ఉన్నాయి ఈడ, సేద్యానికి పనికొచ్చేవి.
సీను పోయేద్దాం.
ఎంత రేటు తిరుమల? 1,40,000 అయితే చెప్తున్నారు.
నీవు ఫోన్లో కొడతా అన్న పైసలు నీవు
1,40,000. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
నెంబరు తీసుకోండి నాయన.
ఎంత అడిగాను? 1,15,000 అడిగిపోతున్నారట. నువ్వే అడిగిద్దాం అనుకున్నా, మళ్ళా 1,25,000 అయితే ఇస్తావు.
నీకు అవి
బావా తేపనే.
నీకు.
ఏ ఊరు మనది? కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన తిరుమల. ఇవి పని అవసరం అయితే కట్టి చూపిస్తాడట. నెంబర్ చెప్పు సరే. 81799 65570. పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వమంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళు కూడా వ్యాపారం చేస్తుంటారు ఎప్పుడు. వీళ్ళతోన కూడా ఒక 2-3 జతలు ఉంటాయి. ఎన్ని జతలు అమ్మినావు? 3 అయితే అమ్మిండట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ 2 ఉన్నాయి. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.